Hi, hello, welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. లెగ్ పీసులు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? బిర్యానీ చేసేసుకుందామా మరి? ఎస్, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బిర్యానీ చేశాను. క్రాక్ అయిందనమాట. మీరు ట్రై చేస్తారని వీడియో తీసుకున్నాను. నాకు గుర్తుండిపోతుంది కదా అక్కడికి వెళ్ళినప్పుడు నేను చేశానని. చూసారా?
అవిక, నీకే బిర్యానీ.
మా చెల్లి కూతురు.
అన్నమే అన్నా, తింటావా?
తన ఎక్స్ప్రెషన్స్ చూడండి. వేయమన్న తర్వాత అందులో కలర్ఫుల్గా రైస్ ఉంది కదా, ఆ ఫుడ్ కలర్ చెప్తుంది అనమాట. ఇది ఎల్లో కలరు, ఇది వైట్ కలరు అని. టేస్ట్ ఎలా ఉందో చెప్పమ్మా అంటే చూడండి ఎలా చెప్తుందో.
బాగుందా? Wow, thank you.
నువ్వు ఎట్లా అంటావు బాగుందని చేత్తో చెప్పు.
చూసారా, నిజంగా చాలా బాగా అయిందండి. మా పెద్దోడైతే ఆగలేకపోతున్నాడు. చూసారా, నేను ముక్క తీసి వేద్దామని చెప్పేసి అంటుంటే ప్లేట్ పైన పట్టేసుకున్నాడు. నేను కింద పెట్టు అంటే మళ్ళీ కింద పెట్టేశాడు. చూడండి, అదనమాట. అంత ఎగ్జైట్మెంట్గా తిన్నారు. అసలే సూపర్బ్ అయిందనమాట. ఇదంతా మా సబ్స్క్రైబర్స్ చెప్పకపోతే నాకు మనసు ఒప్పదు కదా, అందుకే మీరు చేసేసుకుంటారని, అందులోనూ మరికొంతమంది కొత్త వాళ్ళకి నేను చేరువ అవుతానని చెప్పేసి చేశానమాట. దీనికోసం నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇది 2 kgs of basmati rice అనమాట. అండ్ చికెన్ కూడా 2 kgs. మా నాన్న చాలా బాగా చికెన్ పీసెస్ పెద్దగా కొట్టించుకురమ్మంటే 4 ముక్కలు కొట్టించి వచ్చాడు లెగ్ పీసులు. రైస్ అండి బాగా కడిగేసుకోవాలి, కడగడానికి పంపించేశాను. చికెన్ ఆల్రెడీ కడిగి పెట్టేసింది మా మమ్మీ. దీంట్లో నేను మసాలా కలిపేస్తున్నాను. దీనికోసం స్పైసెస్ మన ఇష్టం అండి, ఇంకా స్పైస్ని ఎక్కువ బట్టి. ఇది కారము, కారంలో చెంచా వచ్చేసి, ఈ చెంచా చూసి మీరు టెన్షన్ పడొద్దు, మన మామూలుగా టీ స్పూన్ తోటి 2 టీ స్పూన్లు ఒక దాంట్లోనే పడతాయి అనమాట. పెద్దగా ఉంది. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి బాగా కలిపేసాను. ఇది ఫుడ్ కలర్ మిల్క్లో కలిపేసి పెట్టుకున్నాను. దీంట్లో ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాము. దానికంటే ముందు ఒక చిన్న పేస్ట్ మనకి చికెన్లో కలుపుకోవడానికి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇది పేస్ట్ చేసేసి చికెన్లో కలిపేసుకోవాలి. దీన్ని కలపడం చూపిస్తాను. కొంచెం సాల్ట్ దీంట్లో కూడా వేసేసి మిక్సీ పడుతున్నాను. అండ్ రైస్ కోసం ఆయిల్ తీసేసుకుందాము. నెయ్యి, బటర్ వేసేసుకోవచ్చు, బట్ ప్రజెంట్ నేను మాత్రం వేయట్లేదు. దీంట్లో మనం మసాలా దినుసులు అండి, అదే బిర్యానీ ఆకు, పువ్వు, సాజీరా, లవంగాలు, ఇలాచి. లవంగాలు దీంట్లో లేవు, నేను మళ్ళీ యాడ్ చేసాను చూసారా. అది లవంగాలు, ఇలాచి, మిరియాలు, సాల్ట్.
అండ్ పచ్చిమిరపకాయలు కూడా వేయాలి, బట్ నేను దీంట్లో వేయలేదు, ఎందుకంటే పిల్లలు ఆల్రెడీ నేను మిక్సీలో వేసేస్తున్నాను, దీంట్లో కూడా వేస్తే కొంచెం స్పైసీ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి వేయలేదు. అండ్ ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత వాటర్ మనం కొలత ఏం చూడాల్సిన అవసరం లేదు, because మనం ఎక్కువ వాటర్లోనే మంచిగా బాయిల్ చేసేసి తీసుకుంటాము. అండ్ వాటర్ కూడా చాలా చాలా సాల్టీగా ఉండాలి. ఎలాగా అంటే మనం సముద్రం నీళ్ళు ఉంటాయి కదా, అట్లా ఉండాలన్నమాట. అందుకే దీంట్లో ఇంకొంచెం వేసేస్తున్నాను.
మూత పెట్టుకుందాం.
ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని చికెన్ మనం ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ మసాలా ఇప్పుడు మిక్సీ పట్టిన మసాలా వేసేసుకోవాలి. ఇది వేసేసి చాలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట, ముక్కలకి అన్నింటికి పట్టేలాగా. ముక్కలు మా డాడీ మంచిగా పెద్ద కొట్టించుకొచ్చిండు. మేము ఇంట్లో ఇలాగే చేసుకుంటాము, చిన్న ముక్కలు కర్రీకి లాగా కాదు, పెద్దగా తీసుకురా బిర్యానీకి అని చెప్పు అని చెప్పేసి మా నాన్నకి 4-5 సార్లు చెప్పానండి. అండ్ లెగ్ పీసులు తీసుకురమ్మని చెప్పలేదు నేను, బట్ పిల్లలు ఉన్నారని చెప్పేసి మనిషి కోటి వస్తాయని చెప్పేసి 4 లెగ్ పీసులు తీసుకొచ్చాడు. ఓకేనా? పిల్లలంటే ఎవరనుకున్నారు, మేం కాదండి, మా పిల్లలు, నా పిల్లలు ముగ్గురు అండ్ మా చెల్లి కూతురు ఒకటి, మొత్తం నలుగురు. వాళ్ళ కోసం అని చెప్పేసి నలుగురికి 4 తీసుకొచ్చేసాడు మా నాన్న. చూసారా? ఇవి చూడడం మేమే తిన్నాంలేండి, వాళ్ళు కొంచెం మేము కొంచెం అందులోంచి లాక్కొని. చాలా చాలా బాగా ఉన్నాయి చికెన్. అండ్ బాగా మ్యారినేట్ కూడా అయిందనమాట, టేస్ట్ కూడా సూపర్బ్. అన్నీ మిక్స్ అయిపోయాయి, అంటే I mean ఉప్పు కారం అంతా సరిపోయింది. నీళ్ళు బాగా మరుగుతున్నాయి. దీంట్లో కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసేస్తున్నాను. నీళ్ళు బాగా మరిగిపోయాయి కదా, మనం ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, దాన్ని దీంట్లో వేసేసుకోవాలి. అండ్ రైస్ వచ్చేసి మనకు ఒక 70% వరకు ఉడకాలి. అప్పుడు మనం దమ్కేయడానికి వేసుకోవాలి. చూసారా, ఒక్కసారి ఎక్కువ కలపకూడదు. నేను లాస్ట్ ఇప్పుడు ఒకసారి కలిపాను, మళ్ళీ కొంచెం ఉడికేటప్పుడు ఒకసారి కలిపాను. వాటర్ని రైస్ని నేను పక్కన చిన్న పొయ్యి మీద మార్చేసుకొని ఈ పొయ్యి మీద మనం బిర్యానీకి ఏ బౌల్ వాడాలనుకుంటున్నాము కొంచెం కింద మందంగా ఉన్న చూసుకొని, వెడల్పుగా ఉన్న చూసుకొని పెట్టేసుకోవాలి. మమ్మీ వాళ్ళ ఇంట్లో ఇది అవైలబుల్ ఉంది, అందుకే దీన్ని పెట్టేశాను. దీంట్లో చికెన్ మసాలా నేను ఎందుకంటే యాక్చువల్లీ చికెన్ మసాలా గ్రైండ్ చేయలేదు, ప్యాకెట్ తెప్పించేసాను. మనం కావాలంటే చికెన్ మసాలా నూరింది అనుకోండి, అది వేసేసుకుంటే ఇంకా సూపర్బ్ అనమాట. చికెన్ మసాలా వేసేసి ఒకసారి ముక్కలన్నింటినీ బాగా కలిపేసి కింద లేయర్ లాగా పరుచుకోవాలి. ముక్కలకి మసాలా బాగా పట్టించేసుకోవాలి. చూసారా? అండ్ దీంట్లో నేను కొంచెం పెరుగు కూడా వేసానండి. పెరుగు క్లిప్పింగ్ మిస్ అయింది, మనం ఉప్పు కారం వేసినప్పుడు వేసాను, అది క్లిప్ మిస్ అయింది. ఓకే, యాక్చువల్లీ రికార్డ్ కాలేదు. చూసారా? ఇదంతా కలిపేసుకొని కింద మంచిగా లెవెల్ చేసేసుకోవాలి. మనము ఇలా చేసేసుకోవచ్చు, లేదంటే కింద ఒకటి రైస్ లేయర్ కూడా వేసేసి వేసుకోవచ్చు. బట్ నేను డైరెక్ట్గా కింద వేసేస్తున్నాను. రైస్ ఉడికిన తర్వాత కొంచెం ఫస్ట్ లేయర్ కొంచెం రైస్ వేసేసి దానిపైన ముక్కలు పెట్టేసి తర్వాత రైస్ లేయర్ కూడా వేసుకోవచ్చు, కింద ఏమన్నా మాడిపోతే మిస్ కాకుండా ముక్కలు అని చెప్పేసి. బట్ మాది మాత్రం అస్సలు ఏం మాడలేదండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు రైస్ వచ్చేసి మనకు ఒక 50% ఉడికింది.
బట్ మనకి ఇంకొక 20% ఉడకాలి. మనకి ఇలా చూస్తే కూడా అర్థమవుతుందండి. ఇప్పుడు వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా, ఒక 2 మినిట్స్ ఆగి చూడండి. మనకు ఒకసారి కలుపుతుంటే బాగా ఉడుకుతుంది కదా, మనకు తెలిసిపోతుంది అనమాట. కొంచెం ఇప్పుడు 60% వరకు అయింది. మనం రైస్కి ఇప్పుడు లేయర్ వేసుకుందాము. ఎంత బాగా ఉడుకుతుంది చూసారా. ఇంకొక 10% ఉడకాలి. ఖచ్చితంగా ఒక 20% వరకు పలుకు ఉండాలండి, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి, ఓకేనా? ఇది ఒక్కసారి బాగా కలిపేసుకొని మనం లేయర్స్ వేసేసుకుందాము. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా ఛానల్లో ఇంకా చాలా చాలా రెసిపీస్ ఉన్నాయి, అన్నిటినీ తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నాకు ఇది ఉడికిపోయింది. కొంచెం మా మమ్మీ వాళ్ళ ఇల్లు చాలా చిన్నగా అండి, కొంచెం కెమెరా సెట్టింగ్లో అక్కడిక్కడ అక్కడిక్కడ కదుపుకుంటూ చేశానమాట. అంటే ఏమంటారు, గ్యాప్ ఎక్కువ ఉండదన్నమాట కిచెన్లో, అందుకని ఇటు సైడ్ అటు సైడ్ పెడుతూ చేశాను. ఓకేనా? బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం చికెన్ పైన లేయర్ వేసేసుకుందాం. నేను స్టవ్ ఆన్ చేయలేదండి. ఇప్పుడు నేను మొత్తం వేసిన తర్వాత అప్పుడు ఆన్ చేస్తాను. అండ్ కింద మనము కింద బేస్కి పెట్టడానికి ఒక పెంక కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇది చూసారా, అది మనము ఇక్కడ వేస్తున్నప్పుడు కూడా ఇక్కడ రైస్ ఉడుకుతూ ఉండాలి. మనం ఆల్రెడీ అంటే 70-75% ఉడుకుతున్నప్పుడు వేస్తుంటాం కదా, లాస్ట్ లేయర్ వచ్చేసరికి 80 to 85% అట్లా ఉడికిపోతుంది అనమాట. మనకు దమ్ అయ్యేసరికి కొంచెం మొత్తం 100% ఉడికి చాలా బాగా అవుతుంది అనమాట. లేదు అంటే మనం ఇక్కడే 80% వరకు ఉడికించామనుకోండి, మనం లాస్ట్ వేసే వరకు అది 90% వరకు అయిపోతుంది, మొత్తం అయ్యేసరికి మెత్తగా అయిపోతుంది. అట్లా కాకుండా ఇట్లా మనం పలక మీద ఉన్నప్పుడే వేసేసుకుంటే, కొంచెం పలక మీద ఉన్నప్పుడే వేసేసుకున్నామంటే మనకు ఇందులో ఆల్రెడీ ఇప్పుడు కొంచెం పలక ఎక్కువ అనిపించింది అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ వాటర్ ఉంది కదా రైస్లో, ఆ వాటర్ వేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఆ వాటర్ కూడా కొంచెం వేసాను, అట్లా వేసేసుకోవచ్చు అనమాట. మెత్తగా మాత్రం కానివ్వకండి, బిర్యానీకి అన్నం పుల్లలు పుల్లలు అయితేనే బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడు మనం చూసారా మొత్తం అంతా రైస్ వేసేసాను. లేదు అనుకుంటే మధ్యలో లేయర్ కూడా మీరు చికెన్ కొంచెం సైడ్కి తీసేసి 2 లేయర్స్గా కొంచెం రైస్ వేసిన తర్వాత ఇంకొక లేయర్ చికెన్ వేసేసుకొని అట్లా 2 లేయర్స్గా కూడా వేసుకోవచ్చు. బట్ నేను కొంచెం పెద్ద బౌలే తీసుకున్నాను కాబట్టి మొత్తం ఒకటే లేయర్ వేసేసుకున్నాను, రైస్ అంతా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ సూప్ వచ్చేసి అన్నం దమ్కయ్యేదాకా మేమందరం తాగేసామన్నమాట. ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేశాను. చూసారా మొత్తం అంతా వేసేసాను కదా. ఇప్పుడు మనం ఇందాక సాఫ్రాన్ వాటర్, అంటే సాఫ్రాన్ కాదు యాక్చువల్లీ ఫుడ్ కలర్, నేను మిల్క్లో కలిపాను, అది వేసుకున్నాం కదా, దాన్ని మనం దీనిపైన యాడ్ చేసుకుందాము, కలర్ఫుల్గా ఉంటుంది.
బిర్యానీ కలర్ఫుల్గా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని నేను చెప్పాను కదా కొంచెం వాటర్ యాడ్ చేశానని. అదే మనం ఇలా ఆల్రెడీ ఉడికించుకున్న వాటరే దీంట్లో కొంచెం యాడ్ చేస్తున్నాను. అండ్ దీని తర్వాత ఫుడ్ కలర్ది అవాయిడ్ చేస్తే బెటర్, సాఫ్రాన్ వాటర్ వేస్తే బాగుంటుంది. బట్ నా దగ్గర ఇప్పుడు అవైలబుల్లో లేదు కాబట్టి నేను ఫుడ్ కలర్ వేసేసాను. కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, అది చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. బట్ నేను బ్రౌన్ ఆనియన్స్ చేయలేదు, because మేము మార్నింగే డిసైడ్ చేసుకున్నాము, ఇప్పుడు అదంతా అంటే కొంచెం ప్రాసెస్ లెంతీ అవుతుంది అని చెప్పేసి చేయలేదనమాట. ఇది మా మమ్మీ ఇంట్లో చేసిన నెయ్యి అండి. గిన్నెలో తీసుకున్న నెయ్యి అంతా నేనైతే అవగొట్టేశాను, మొత్తం నెయ్యి వేసేసాను అనమాట. అంటే ఇంట్లో మీగడ తీసి నానబెట్టి దాన్ని కలెక్ట్ చేసేసి ప్రిపేర్ చేసిన నెయ్యి అనమాట. మా మమ్మీ వాళ్ళు డైలీ చపాతీలో వేసుకుంటారు, అది నేను అవగొట్టేసాను దీంట్లో వేసేసి. మా చెల్లెలు మూత చూసి కంగారు పడిపోయిందనమాట, మొత్తం హోల్స్ ఉన్నాయి సైడ్కి అంతా ఆవిరి వెళ్ళిపోతుంది ఎలాగా అని.
ఆహా, పర్ఫెక్ట్ అయింది అక్క. కానీ కింద బండనే ఉంటుందో ఉంటుందో అని భయం అవుతుంది నాకు. మూత సెట్ అవుతుంది. ఇదంతా వీడియో రికార్డ్ అవుతుంది.
ఇది own prepared cap,
Fixed cap.
బరువు, మల్టీపర్పస్ యూజ్ అనమాట. ఇట్లా చేసేసుకొని దీన్ని దమ్కేసేసేయాలి. ఆ పక్కన మిగిలిన మన సూప్ ఉంది కదా, దాన్ని ఈ దమ్ అయ్యేలోపు మనం తాగేద్దాం. అరే నేను స్టవ్ ఆన్ చేశానండి, మీకు చూపించలేదు, అందుకే మళ్ళీ వీడియో రికార్డ్ చేస్తున్నా. స్టవ్ ఇప్పుడే అన్ని పెట్టేసి ఇది క్లోజ్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేశాను. మా మామ ఇలాంటి వాళ్ళు ఇలాంటి మధ్య మధ్యలో నేను చెప్పనివి పట్టేసి నాకు మరీ మరీ కాల్ చేసి చెప్తున్నారు, అందుకని చెప్తున్నా. స్టవ్ ఇప్పుడే ఆన్ చేశాను, దీన్ని దమ్కేద్దాం. ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్లో ఫ్లేమ్లో, అండ్ ఇంకొక 10 మినిట్స్ మూత తీయకుండా ఉంచేసేయాలి.
చూసారా, మేమందరం సూపు బౌల్స్లో గ్లాసుల్లో వేసేసుకుని అందరం సూప్ తాగేస్తున్నాము. అన్నం దమ్కాయ వరకు ఏం చేయాలి, ఆకలేస్తుంది ఆ స్మెల్కి, బిర్యానీ స్మెల్కి ఆకలేసేస్తుంది కదా, అందుకని. ఇది 10 మినిట్స్ తర్వాత కింద పెంక పెట్టేసి కొంచెం ఆవిరి అయిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత తీసాను. చూసారా ఎంత బాగుంది కదా. ఇంకా నేను ఇది తినేది కూడా చూయించి మిమ్మల్ని ఇంకా టెంప్ట్ చేయలేను, because మీరు చేసేసుకొని తినేసేయండి, ఓకేనా. చాలా బాగా అయింది కదా, చూసారా ఎంత బాగా పుల్లలు పుల్లలు అయిందో. మీరు ట్రై చేసేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎలా వచ్చిందో ఆ పిక్ని నాకు ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో ట్యాగ్ చేయండి, అలాగే ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో ఫాలో అయిపోండి కూడా, ఓకేనా. ఇందాక నేను మా మామయ్య మ్యాటర్ ఎందుకు చేశానంటే, లాస్ట్ టైం చేసిన వీడియోలోనంట నేను సాల్ట్ వేసేది చూపించలేదంట అని చెప్పలేదంట, అది తను చెప్పారు. అందుకని ఈసారి ఇది మిస్ కాదని చెప్పేసి మరీ పేరు తీసుకొని మరీ చెప్పేసి చెప్పాను, ఓకేనా. ఇంకేదైనా అలా మిస్ అయితే నాకు చెప్పేయండి, నేను కవర్ చేసుకుంటా, ఓకేనా. Thank you for watching and thank you very much for your support. Bye friends.